నెక్స్ట్ ప్రోమోలో అవని వేదవతిని ముక్కు పుడకని నువ్వేం మీ అమ్మగారింటి నుంచి తీసుకురాలేదు, జాతకం కలిసిందని మీ అత్తగారు నీకు ఇచ్చారు. జాతకం కలిసిన నీకు ఆ ముక్కు పుడక మీద ఎన్ని హక్కులు అధికారాలు ఉన్నాయో పూజ గదిలో అడుగు పెట్టగల నాకు కూడా అన్ని హక్కులు అధికారాలు ఉన్నాయి అని వేదవతికి గట్టిగా సమాధానం చెప్పి అవని ఆ ఇంట్లోంచి బయటికి వెళ్తూ ఉండగా శ్రీకర్ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి ఆగు అని అంటూ నువ్వు సత్య ఇంట్లో ఉన్నావని తెలుసుకుని వస్తే నాతో మాట్లాడడానికి ఎందుకు నిరాకరించావు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో వెంటనే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతూ అక్కడి నుంచి సరాసరి సత్య ఇంటికి వెళ్ళి నేను కళ్ళు తిరిగి పడిపోయిన రోజున మీ ఇంటికి తీసుకొచ్చావు కదా, ఆ రోజు నా కోసం నా బావ వచ్చాడా అని అవని సత్యాన్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. సత్య అలాగే ప్రభావతి ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక సత్య మాత్రం మళ్ళీ అబద్ధం చెప్తూ ఉంటాడు. అవనవని ఆ రోజు శ్రీకర్ వచ్చాడు, నీ దగ్గర నేను అబద్ధం చెప్పాను, అవని మీద నీకంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంట్రా, నువ్వేమైనా అవనిని పెళ్లి చేసుకుంటున్నావా అని అడిగాడు అని శ్రీకర్ మీదే సత్య మరో నింద వేస్తూ ఉంటాడు. ఈ అవని అది నమ్ముతుందా లేదా? సత్య మాటలు విని మాత్రం షాక్ అవుతూ ఉంటుంది.